హలో ఆస్పిరెంట్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు తమ్నేల్లో చూసినట్టు mechanical engineering, computer science engineering లేదా electronics engineering, food science, food technology కానీ, మైక్రోబయాలజీ కానీ, కెమిస్ట్రీ, సో సంబంధించిన విభాగంలో Diploma కానీ లేదా BSc కానీ చేసి ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ యొక్క నోటిఫికేషన్. సో మీరు ఎవరైనా చేసుంటే ఇది మీరు ఈ వీడియో చూడవచ్చు, కంటిన్యూ చేయవచ్చు, లేదంటే మీరు ఇక్కడే స్కిప్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మొదటగా చూస్తే ఈ యొక్క నోటిఫికేషన్ ఎక్కడ రిలీజ్ చేశారంటే CSIR, so Central Food Technology Research Institute Mysore. So వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో దీనికి నోటిఫికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి 10/4/2025. సో అలాగే లాస్ట్ డేట్ వచ్చి 10/5/2025, అంటే నెక్స్ట్ మంత్ 5వ నెల 10వ తారీఖు లాస్ట్ డేట్. సో మీలో ఎవరైనా Eligibility ఉన్నట్లయితే దీనికి అప్లై చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మెయిన్ పాయింట్స్ చెప్పేస్తాను, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోను. సో మెయిన్ పాయింట్స్ చెప్పేస్తాను కాబట్టి మీరు దీంట్లో ఎక్కడైనా స్కిప్ చేస్తే మీరు సో ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అయిపోతారు. సో అందుకే లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇక్కడ చూస్తే లాస్ట్ డేట్ చెప్పుకున్నాం కదా, అలాగే last date of receipt hard copy online application ఇది 19/5/2025. అలాగే ఈ యొక్క టెస్ట్ వచ్చి జూలై కానీ జూన్లో కానీ ఉంటుంది, మీరు ఇది గమనించగలరు. అలాగే రిజల్ట్ కూడా జూలైలో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే మొత్తం వేకెన్సీ వచ్చి 18 ఉంటాయి. సో దీనికి అన్రిజర్వ్డ్ 6, అలాగే ఇక్కడ పీడబ్ల్యూబీడీకి 1, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1, అలాగే ఓబీసీ వాళ్ళకి 5, అలాగే ఎస్సీ వాళ్ళకి 2, అలాగే ఎస్టీ వాళ్ళకి 1. సో ఇది మీరు గమనించగలరు. సో దీనికి మ్యాక్సిమం ఏజ్ వచ్చి 28 ఇయర్స్ లోపే ఉండాలి. దీనికి కూడా పే స్కేల్ వచ్చి 35,000 నుండి 1,12,000 వరకు ఉంటుంది. సో ఇది గమనించవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, సో ఇది ఇంపార్టెంట్. సో ముందుగా చెప్పుకున్నట్టు మీలో మెకానికల్ ఇంజనీరింగ్ కానీ కంప్యూటర్ సైన్స్ కానీ, సో దీనికి చూస్తే మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చి diploma mechanical 3 years full time చేసి ఉండాలి. అలాగే దీనికి గాను మినిమం వచ్చి 60% మార్కులు వచ్చి ఉండాలి. ఏది రిలవెంట్ ఏదైతే Diploma ఉందో దాంట్లో 60% మార్కులు వచ్చి ఉండాలి. దీనికి గాను కనీసం 2 years experience ఉండాలి ఫీల్డ్కి సంబంధించిన. అలాగే ఇక్కడ ఆర్ అని ఇచ్చారు కదా, సో దీన్ని మీరు చూడవచ్చు. అలాగే ఇక్కడ కంప్యూటర్ సైన్స్ వచ్చి సేమ్ యాజ్ it is ముందుగా చెప్పుకున్నట్టు Diploma లో కంప్యూటర్ సైన్స్ సంబంధించిన కంప్యూటర్ ఇంజనీరింగ్ కానీ, కంప్యూటర్ టెక్నాలజీ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ సంబంధించిన ఫీల్డ్కి స్టడీ చేసి ఉండాలి. అలాగే దీనికి గాను 3 years full time diploma చేసి ఉండాలి. దీనికి మినిమం 60% మార్కులు వచ్చి ఉండాలి. దీనికి గాను మినిమమ్ 2 years relevant ఫీల్డ్కి ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో అలాగే ఇక్కడ దీంట్లో ఒకవేళ మీరు Diploma లేకపోయినా BSc కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారు. సో BSc అభ్యర్థులు కూడా దీనికి అప్లై చేయొచ్చు. అలాగే ఇక్కడ food and science and food technology ఉంది కదా, దీనికి గాను BScలో ఫుడ్ సైన్స్ కానీ, ఫుడ్ టెక్నాలజీ కానీ, ఫుడ్ సైన్స్ న్యూట్రిషన్ కానీ, సో సంబంధించిన రిలవెంట్ ఈక్వలెంట్ ఏదైతే ఫీల్డ్ సబ్జెక్ట్ ఉంటుందో దాంట్లో 60% మార్కులు వచ్చి ఉండాలి. అలాగే దీనికి గాను 1 year experience ఉంటే సరిపోతుంది.
సో ఓకేనా. అలాగే ఆర్ అని వచ్చేసి BSc science, food technology, food science and nutritions and or equivalent full time. అలాగే మైక్రోబయాలజీ. సో మైక్రోబయాలజీ వచ్చి BSc మైక్రోబయాలజీ are equivalent ఏదైనా సంబంధించిన స్టడీస్ చేసి ఉండాలి. అలాగే దీనికన్నా 60% మార్కులు వీళ్ళు ఏదైతే స్టడీ ఉందో దాంట్లో 60% మార్కులు వచ్చి ఉండాలి. అలాగే దీనికన్నా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. సో ఇది గమనించగలరు. అలాగే కెమిస్ట్రీ కూడా BSc chemistry. So దీని ఈక్వలెంట్ సంబంధించిన స్టడీ చేసి ఉండాలి. అలాగే దీనికి కూడా 60% మార్కులు వచ్చి ఉండాలి. సో అలాగే దీనికి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, దీనికి కూడా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి ఏదైతే సంబంధించిన స్టడీ ఉందో దానికి గాను. సో ఇక్కడ నేను ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను, ఇదంతా చెప్పాలనుకోవట్లేదు. ఒకవేళ మీరు ఆసక్తి గల అప్లై చేయాలనుకుంటే తప్పకుండా ఇదంతా మీరు చదవండి, చదివిన తర్వాత అప్లై చేయండి. నేనైతే బేసిక్ పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే application మీరు నీట్గా ఫిల్ చేయకపోయినా, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీరు జత చేయకపోయినా, అటాచ్ చేయకపోయినా ఆ యొక్క application రిజెక్ట్ అయిపోతుందంటే అది మీరు చూడవచ్చు. సో దీనికి గాను ఏజ్ రిలాక్సేషన్ ఇక్కడ మన పైన చెప్పుకున్నట్టు 28 ఇయర్స్ మ్యాక్సిమం అని చెప్పుకున్నా. దీని ఇక్కడ చూస్తే ఇక్కడ 5 ఇయర్స్ SC ST క్యాండిడేట్స్కి, అలాగే 3 ఇయర్స్ వచ్చి ఓబీసీ క్యాండిడేట్స్కి, PWBD ఉంటుంది కదా వాళ్ళకి వచ్చి ఏజ్ రిలాక్సేషన్ వచ్చి అన్రిజర్వ్డ్ కేటగిరీ ఉంటుంది కదా వాళ్ళకి 10 ఇయర్స్, అలాగే SC ST వాళ్ళకి 15 సంవత్సరాలు, అలాగే OBC వాళ్ళకి 13 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ లభిస్తుంది. అలాగే ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ లభిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ చూస్తే, సో ఇక్కడ ఎగ్జామినేషన్ వచ్చి మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చి ఇక్కడ చూడవచ్చు. OMR based computer based test ఉంటుంది, ఆబ్జెక్టివ్ టైపు. అలాగే మీడియం వచ్చి ఇక్కడ మీరు చూస్తే ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, హిందీ ఉంటుంది. ఎక్సెప్ట్ క్వశ్చన్స్ వచ్చి ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే ఉంటాయి. అలాగే standard of examination diploma graduation level ఉంటుంది. అలాగే ఇదంతా టెక్నికల్ అసిస్టెంట్ వాళ్ళకి. అలాగే సో ఇక్కడ టోటల్ టైం అలాటెడ్ వచ్చి 3 అవర్స్ ఉంటుంది. సో ఇక్కడ చూస్తే జనరల్ అవేర్నెస్ కానీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ ఇక్కడ 25 25 ఇస్తున్నారు మా క్వశ్చన్స్. సో మీరు ఇక్కడ చూడవచ్చు ఎగ్జామ్ ప్యాటర్న్, ఇక్కడ మీరు క్వశ్చన్ ఎలా ఉంటుందో మీరు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి ఎలా అప్లై చేయాలి, ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డ లింక్ ద్వారా మీరు డైరెక్ట్గా మీ యొక్క application ఓపెన్ అవుతుంది, దీని ద్వారా మీరు డైరెక్ట్గా అప్లై చేయవచ్చు. సో ఇక్కడ application ఫీ వచ్చి 500 rupees for all candidates except SC ST PWBD women ex service man వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి application ఫీజు ఎగ్జామ్టెడ్ అంట, ఎటువంటి ఫీజు లేదంట వాళ్ళకి. సో ఇది గమనించగలరు.
సో ఫ్రెండ్స్, ఇది application యొక్క డీటెయిల్స్. అలాగే ఒకవేళ దీంట్లో మీకు ఏదైనా ఎటువంటి డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే ఎలాంటి జాబ్ అప్డేట్స్ కోసం తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా Eligibility కలిగి ఉన్న అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. సో ఫ్రెండ్స్, thank you ఇంతవరకు వీడియో చూసినందుకు. మరి కొత్త జాబ్ అప్డేట్తో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ AspireAlerts.